కేసీఆర్ బాటలో బాబు నడవకు, కష్టపడిన వారికే అవకాశాలు ఇవ్వండి. ఐదేళ్లు అరిగోసపడిన వారిని ఎంపిక చేయండి. అధికారంలో ఉన్నప్పుడు అందరూ చేరుతారు, అధికారం పోగానే స్వార్థపరులు జారిపోతారు. అలాంటి వారిని అక్కున చేర్చుకోవద్దు, అందలం ఎక్కించొద్దు. చెరువు నిండగానే కప్పలు వస్తాయి, ఎండిపోతే వెళ్ళిపోతాయి. అసలైన నాయకులు ఎల్లకాలం పార్టీతోనే ఉంటారు. కష్టకాలంలో పార్టీకి అండగా నిలుస్తారు. అవకాశవాదులు అప్పటికప్పుడు పుట్టుకొస్తారు. లేనిపోని గొప్పలు చెప్పి పబ్బం గడుపుకుంటారు. పార్టీ కోసం సర్వం కోల్పోయిన వారున్నారు. వారికి సరైన అవకాశాలు ఇస్తే పార్టీకి కంచుకోటలా నిలబడతారు. పదవుల పంపకాలలో వారికే ప్రాధాన్యతనివ్వండి. పార్టీ అవసరాలంటూ పనికిరాని వారిని అందలమెక్కించకండి. తెలుగుదేశం పార్టీ అభిమానులు ఎక్కడున్నా ఒక్కటే, తెలుగు ప్రజల ఆశాకిరణం తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మళ్లీ అధికారంలోకి వచ్చింది. దాంతో ఆ పార్టీ శ్రేణులు పార్టీ అధినేతకు కొన్ని సూచనలు చేస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్లా మారకూడదని కోరుకుంటున్నారు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ కోసం, బీఆర్ఎస్ కోసం కొన్ని లక్షల మంది కార్యకర్తలు అహర్నిశలు పనిచేశారు. కొన్ని వేల మంది నాయకులు తమ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లారు, పార్టీకి అండగా నిలిచారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కేసీఆర్ గెలుపుకు విశేష కృషి చేశారు. కానీ ఏం లాభం? పార్టీ కోసం పనిచేసిన ఎంతోమంది నాయకులను పక్కన పెట్టి కేసీఆర్ ఇప్పుడు తన పతనం తానే చూస్తున్నాడు. తన ఓటమికి తానే స్వయంకృతాపరాధం కారణం చేసుకున్నాడు. కష్టకాలంలో పార్టీకి అండగా నిలిచిన వారిని వదిలేశాడు. వారిని పట్టించుకోవడం మానేశాడు. కొత్తగా పార్టీలో వచ్చిన వారికి అవకాశాలు కల్పించాడు. వారిని అందలమెక్కించాడు. పార్టీ కోసం పద్నాలుగేళ్లు పనిచేసిన వారిని పక్కన పెట్టాడు. దాంతో ఇప్పుడు ఫలితం అనుభవిస్తున్నాడు. పదేళ్ల కాలంలో కూడా పదవులు దక్కని ఎంతోమంది బీఆర్ఎస్ నేతలు వలవలా ఏడుస్తున్నారు. కేసీఆర్ కోసం సర్వం కోల్పోయామని మదనపడుతున్నారు. ఆస్తులమ్మి పార్టీకి సేవ చేస్తే తమకు మిగిలిందేమిటని కేసీఆర్ను తూర్పారపడుతున్నారు. అధికారంలో ఉన్నంతకాలం ముందు ముందు అవకాశాలు వస్తాయంటూ కాలయాపన చేశాడు. నాయకులను మభ్యపెడుతూ వచ్చాడు. దాంతో నాయకులు కూడా గత ఎన్నికల్లో పనిచేయలేదు, వదిలేశారు. అందువల్ల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈసారి పార్టీ శ్రేణులు ఎంతో కష్టపడితే గానీ ఇంత మెజార్టీ వచ్చింది లేదు. అందుకే పార్టీ కోసం ఆనాటి నుంచి నేటి వరకు పార్టీనే పట్టుకుని గతంలో పదవులు రాని వారిని గుర్తించి పదవులు ఇవ్వండి. గతంలో పదవులు అనేక సార్లు అనుభవించిన వారిని సంతృప్తిపరిచేందుకో లేక పార్టీలోకి కొత్తగా వచ్చిన వారికి పదవుల పంపకాలు చేయకండి. పార్టీతో ఇప్పటి వరకు లబ్ధి పొందని ఎంతోమంది నాయకులు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ప్రతిసారి పదవుల కోసం ఎదురు చూసి చూసి మళ్లీ మళ్లీ పార్టీ కోసం పనిచేస్తూనే ఉన్న వాళ్ళు ఉన్నారు. వారికి ఈసారి ఎలాగైనా పదవులు అందించాల్సిన అవసరం ఉంది. ఇక గతమంతా ఒక ఎత్తు, గత ఐదేళ్లు ఒక ఎత్తు. గడిచిన ఐదేళ్ల కాలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అనుభవించినంత వేదన, రోదన ఎప్పుడూ అనుభవించలేదు. అన్ని నిర్బంధాలను ఎప్పుడూ ఎదుర్కోలేదు. ఒక్కో నాయకుడు అన్నన్ని కేసులు పెట్టించుకున్నారు. ఎంతోమంది నాయకులు జైలు జీవితం అనుభవించారు. కేసులకు ఇప్పటికీ తిరుగుతున్నారు. ఆస్తులు అమ్ముకున్నారు. పార్టీ కోసం పనిచేశారు. పార్టీ అధికారంలో లేనప్పుడు చంద్రబాబు వైపు చూడని వాళ్ళు కూడా ఇప్పుడు చేరేందుకు ముందుకొస్తున్నారు. చంద్రబాబును ఆకాశానికి ఎత్తేస్తుంటారు. అందులో ఆర్థిక సంపన్నులు చాలామంది ఉంటారు. ఇప్పుడు మాయమాటలు చెప్పి చంద్రబాబును కూడా సంతృప్తి చెందేలా చూస్తుంటారు. కానీ పార్టీ అధికారంలో లేనప్పుడు ఆస్తులు కోల్పోయిన నేతలను కాదని ఇప్పుడు తెల్లబట్టలు వేసుకుని వచ్చే వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాధాన్యతనివ్వకూడదు.
అసలు అలాంటి వారిని అక్కున చేర్చుకోవద్దు. అలాంటి వారికి అవకాశాలు కల్పించొద్దు. వారిని అసలు దరిచేరనివ్వద్దు. ఎందుకంటే అలా వచ్చిన వారు అవకాశవాదులు. పార్టీ బలోపేతానికి ఇప్పుడు వాళ్ళు చేసేదేమీ ఉండదు. పార్టీ జెండా మోయాలని వారు పార్టీ కోసం జిందాబాదులు కొట్టని వారు వాళ్లకు జేజేలు కొట్టించుకునేందుకు చేరుతారు. పార్టీలో నాయకులుగా చలామణి కావాలని చూస్తారు. అలాంటి నాయకులు ఎలాంటి స్వార్థం లేకుండా పార్టీలో చేరరు. తమ ఆర్థిక బలాలు పెంచుకోవడం కోసమో, చెట్టు పేరు చెప్పి కాయలమ్ముకోవడం కోసమో పార్టీలోకి వస్తారు. అంతేకాని పార్టీ మీద ప్రేమతో రారు. పార్టీ కోసం పనిచేసేందుకు మాత్రం కాదు. పార్టీ కోసం పనిచేసే వాళ్ళంతా అధికారంలో ఉన్నప్పుడు సేవ చేస్తారు. పార్టీ అధికారంలోకి వస్తే చాలు అని అనుకుంటారు. కాకపోతే పార్టీ నుంచి పదవులు ఆశించడం తప్పు కాదు. రాజకీయాలు చేస్తూ పదవులు లేకుండా ఉండడం భావ్యమూ కాదు, భాష్యమూ కాదు. అందుకే పార్టీ కోసం పనిచేసిన వారిని గుర్తించండి. పదవుల పందేరానికి అంత తొందరేమీ లేదు. కొంత ఆలస్యమైనా సరే అసలైన నాయకులకు పదవులు ఇవ్వండి. పార్టీ కోసం ప్రాణం పెట్టిన వారిని గుర్తించి పదవులు అందించండి. కానీ వారిని అందలం ఎక్కించొద్దు. కానీ వారు అస్సలు అందలం ఎక్కేందుకు వీలే లేకుండా చేయండి. చెరువు నిండగానే కప్పలు చేరినట్లు నాయకులు వస్తారు. అయినంత మాత్రాన వాళ్ళు పార్టీ కోసం పనిచేస్తారని చెప్పలేం. పార్టీని పట్టుకొని వేలాడతారని అనుకోలేం. పార్టీ అధికారంలో ఉంటేనే ఉంటారు, లేకుంటే వెళ్ళిపోతారు. మళ్ళీ తమ దారి తాము చూసుకుంటారు. అలాంటి వారితో పార్టీకి ఎప్పటికైనా ఏనాటికైనా ప్రమాదమే. పార్టీ కోసం అహర్నిశలు పనిచేసే వారికి అవకాశాలు ఇస్తే మరో నలభై ఏళ్లు పార్టీకి కంచుకోటగా పనిచేస్తారు. అందుకే పదవుల్లో అలాంటి నాయకులు ఎంతోమంది ఉన్నారు. వారికి మాత్రమే ప్రాధాన్యతనివ్వండి. కేసీఆర్ పదేళ్ల కాలంలో ఎంతోమంది తెలంగాణ వాదులను పక్కన పెట్టి తప్పు చేశారు. ఓడిపోయి ఇప్పుడు తెల్లమొహం వేసుకున్నాడు. అధికారంలో ఉన్నప్పుడే నిజానికి కేడర్ను కాపాడుకోవాలి, కడుపులో పెట్టుకొని చూసుకోవాలి. వాళ్లే పార్టీకి బలమైన పునాదులు. రేపటి రోజు లోకేష్ నాయకత్వానికి అండగా నిలిచే యోధులు, సమర యోధులు. తెలుగుదేశం పార్టీలో ఎంతోమంది కొన్ని దశాబ్దాలుగా పార్టీకి ఎనలేని సేవలు చేస్తున్న వారున్నారు. ఐదేళ్ల కాలం పాటు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. పార్టీ కోసం శక్తివంచన లేకుండా కాపాడడంలో కృషి చేస్తున్న వారు ఉన్నారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో ఎన్ని నిర్బంధాలనైనా లెక్క చేయని నాయకులు ఎందరో. వాళ్ళు ఎవరికీ భయపడింది లేదు. వారిపై జగన్ ప్రభుత్వం ఎన్ని కేసులు నమోదు చేసినా అదిరింది లేదు, బెదిరింది లేదు. ఏ ఒక్కరూ అదిరిపోలేదు. అడుగడుగునా వైసీపీ నేతలు చేసిన బెదిరింపులకు ఎంతోమంది తెలుగుదేశం శ్రేణులు భయపడలేదు. నిత్యం వైసీపీ నేతలు అదిరించినా బెదిరించినా ఎంతోమంది తెలుగుదేశం సైనికులు వైసీపీకి వ్యతిరేకంగా పోరాటం చేశారే గాని పారిపోలేదు, వెన్నుచూపలేదు. వైసీపీని ధైర్యంగా ఎదిరించారు. వైసీపీకి వ్యతిరేకంగా ఉద్యమాలు సాగించారు. తెలుగుదేశం పిలుపునిచ్చిన అనేక కార్యక్రమాలలో, ఉద్యమాలలో పాలు పంచుకున్నారు. జగన్ ప్రభుత్వం సృష్టించిన అడ్డంకులన్నీ ఛేదించుకుంటూ ఆంధ్రప్రదేశ్ మొత్తం పార్టీ బలోపేతం కోసం అనేక పోరాటాల్లో ప్రత్యక్షంగా పాల్గొన్నారు. తెలుగుదేశం శ్రేణులపై ఎన్ని కేసులు నమోదైనా సరే వైసీపీ మీద పోరాటం మాత్రం ఆపలేదు. ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో కూడా మొక్కవోని ధైర్యంతో ఎదుర్కొన్న నాయకులు వేలల్లో ఉన్నారు. చంద్రబాబును మళ్లీ ముఖ్యమంత్రి చేయాలని పార్టీ కోసం నిలబడిన అనేక మంది నాయకులు తమ జీవితాలలో సర్వం త్యాగం చేసిన వారు ఉన్నారు. మళ్లీ పార్టీ అధికారంలోకి రావాలని తెలుగుదేశం శ్రేణులందరూ ఎంతో కృషి చేశారు. తెలుగుదేశం జెండా తెలుగునాట ఎగరాలని తాపత్రయపడ్డారు. చంద్రబాబు కోసం అహర్నిశలు పనిచేశారు. మళ్లీ చంద్రన్న పాలన కావాలని ప్రజలను చైతన్యం చేశారు. పార్టీని బలోపేతం చేశారు. చంద్రన్న స్వర్ణయుగ పాలన సాగాలని, నవ్యాంధ్ర రూపుదిద్దుకోవాలని బలంగా ఆకాంక్షించారు.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో అడుగడుగునా ఎదురవుతున్న అవాంతరాలు దాటుకుంటూ సమరయోధుల్లా ముందుకు సాగారు. అనేక అవమానాలు, వేధింపులు భరించారు. ఇబ్బందులను తట్టుకున్నారు. అయినా తెలుగుదేశం శ్రేణులు ఎక్కడా వెనకడుగు వేయకుండా, వెన్ను చూపకుండా ముందుకే సాగాయి. ఐదేళ్ల పాటు అనునిత్యం ఏదో ఒక రూపంలో పోరాటం కొనసాగించాయి. పైగా కరోనా లాంటి సమయాల్లో తెలుగుదేశం శ్రేణులు అనేక మంది ఎన్నో సహాయ సహకారాలు పాలు పంచుకున్నారు. ప్రజలకు ధైర్యం చెప్పారు. వారి అవసరాలను తీర్చారు. తమకు ఉన్న దాంట్లో ఎంతోమందికి సేవ చేశారు. ఐదేళ్ల పాటు అష్టకష్టాలు ఎదురైనా ఓర్చుకున్నారు. గుండె నిబ్బరంతో తెలుగుదేశం జెండా రెపరెపలాడించడంలో ముందున్నారు తెలుగు తమ్ముళ్ళు, తెలుగుదేశం సైనికులు.